అందరికీ నమస్తే. Welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు మరో సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి అని నా రిక్వెస్ట్ అండి. మీకు ఈ వీడియో చివరి వరకు చూస్తే ఒక అవగాహన వస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రైతు తన పొలం దగ్గరికి వచ్చి నాకు రెండు రమ్మని చెప్పాడు. నేను వెళ్ళేసరికి ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి starter అనేది నాకు రైతు చెప్పింది ఏంటంటే starter ఎత్తుకుంటలేదు, ఎత్తుకున్నా కానీ కొద్దిసేపటికి విడిచిపెడుతుందని చెప్పిండు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వైర్లు అల్లుకొని జంపర్ కూడా కట్ అయిపోయింది. అంటే నడిచినప్పుడు మోటార్ నడిచినప్పుడు starter విడిచిపెట్టిందని చెప్పిండు. ఇక్కడికి వచ్చి చూస్తే వైర్లు కూడా అల్లుకొని జంపర్ కూడా కట్ అయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ కనబడుతున్న ఈ జంపర్ వేసి మనం తీసుకొచ్చిన వైరు ఇది అల్యూమినియం వైరు కాబట్టి ఇదే వైర్ను మళ్ళీ మనం ట్రాన్స్ఫర్ బంద్ చేసుకొని మనం జంపర్ వేయాలి. ఇందులో నుంచి ఇవన్నీ లీడ్స్ వేయకున్నా కానీ ఇందులో మూడు లీడ్స్ మాత్రం వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నడిచేది ఒకటే మోటార్ కాబట్టి ఇది మొత్తం వేయకున్నా కానీ ఏం ప్రాబ్లం లేదు. చూడవచ్చు ఇక్కడ కట్ అయిపోయింది. అల్లుకున్నాయి అని ఎందుకు అల్లుకున్నాయి అంటే ఈ లైన్ అనేది లూజ్గా ఉండటం వల్ల రెండు వైర్లు అల్లుకున్నాయి. ట్రాన్స్ఫర్ దగ్గర ఫీజు పోతుందని కూడా మీరు అనుకోవచ్చు. అయితే ఇక్కడ లీడ్స్ అనేవి తక్కువ వేయడం వల్ల ట్రాన్స్ఫర్ కాడ ఫీజు పోలేదు కాబట్టి ఇక్కడనే జంపర్ పోయింది. మిగతా వాళ్ళకు నడిచి వీళ్ళు ఒకటే మోటార్ నడవలేదు. ఇప్పుడు మనం జంపర్ ఇక్కడ టైట్గా వేసాము లీడ్స్ ఎక్కువ వేయడం వల్ల. ఇప్పుడు అల్లుకున్నా కానీ ట్రాన్స్ఫర్ దగ్గర ఫీజు పోతుంది. ఇలాంటి లూజ్ ఉన్నప్పుడు మీరు వెంటనే మీ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్పి లైన్ అనేది టైట్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. చూడొచ్చు మనం ఇప్పుడు జంపర్ వేసినాము, మోటార్ కూడా ఆన్ చేసాము. ఇక్కడ నేను స్టార్టర్లో గమనించినట్లయితే ఇక్కడ మనకు కనబడుతుంది చూడొచ్చు, బల్లి అనేది స్టార్టర్లో ఉన్నటువంటి రిలేకు మిడిల్ బేస్కు మధ్యలో కనబడుతుంది చూడొచ్చు. ఇక్కడ ఇందులో బల్లి ఉండటం వల్ల మనకు మోటార్ నడిచినప్పుడు ఏమైందంటే రిలే అనేది విడిచిపెట్టింది, స్లోగా ఫీజు కొట్టేసింది. కాబట్టి మనకు ఇలా starter విడిచిపెట్టింది. కాబట్టి మనం మోటార్ను వేసే ముందు ఒకసారి చెక్ చేసుకొని మనం వేసుకుంటే ఇలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి సీజన్ స్టార్ట్ అయ్యే ముందు కాబట్టి ఇది ఒకసారి స్టార్టర్ను మీరు వాష్ చేసుకోండి. ఏమైనా లోపల బల్లులు ఉన్నా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈజీగా పోతాయి. కాబట్టి ఖచ్చితంగా పెట్రోల్తోని వాష్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటాయి సీజన్ స్టార్ట్ అయ్యే ముందు.
ఇంకొకటి, మనకు ఇలాంటి ఈ బళ్ళు అందులో ఇరుక్కుపోవడం వల్ల ఫీజు కొట్టేసి మోటార్ కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అది బల్లి తీసేసి కరెంట్ ఆన్ చేసి చూస్తే starter వెతుకుంటుంది. కాకపోతే మోటార్ చాలా దూరంలో వస్తుందండి. మీకు మోటార్ పోసేది నేను చూపెట్టలేకపోయాను, ఎక్కడో పైన వస్తుంది, పైప్ లైన్ ఫిట్ చేస్తున్నది కాబట్టి. starter కూడా మనకు పర్ఫెక్ట్గా ఎత్తుకుంటుంది, పైకి లేస్తుంది, కిందికి పడిపోతుంది, చూడొచ్చు కదా. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం లైన్ లూజ్గా ఉన్నప్పుడు మిడిల్ పోల్ అనేటివి డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు ఉచితంగా వేయడం జరుగుతుంది. ఒకవేళ మిడిల్ పోల్ వేసే అవకాశం లేనప్పుడు, ఇది దగ్గర ఉంది కాబట్టి ఇందులో మిడిల్ పోల్ వేయరు. మనం ఏం చేయాలంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి లైన్ అనేది టైట్ చేస్తారు. సపోర్ట్ వైర్ పోల్కు సపోర్ట్ తీగ ఉన్నా కానీ సపోర్ట్ తీగ తెగిపోవడం వల్ల కూడా లైన్ లూజ్ అవుతుంది. కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి లైన్ టైట్ చేసుకోవాలి. మనం సీజన్ స్టార్ట్ అయ్యే ముందు స్టార్టర్ని ఒకసారి వాష్ చేసుకుంటే ఇలాంటి బల్లులు ఏం లేకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియోకి లైక్ చేయండి.